దయతో కూర్చోండి. ఈ సమయంలో మనం సంఘ ప్రార్థన నిమిత్తమై దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయం. దినవృత్తాంతాల రెండవ గ్రంథం పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనందరం కలిసి చదువుకుందాం. రెండవ దినవృత్తాంతాలు పదహారు తొమ్మిది. తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారం చేయుచు. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. మరలా కూడా చదువుదాం. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారం చేయుచు. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం శరీర కలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన ప్రోత్సాహ నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క వాక్యం మీద మన మనస్సు నిలుపుదాము. దేవుని యొక్క కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది అన్నాడు. అంతేకాదు, ఆయన కనుదృష్టి దుష్కార్యములను చూడలేనంత నిష్కలంకమైనదని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉన్నది. దేవుడు ఆకాశము నుండి నరులను పరిశీలన చేస్తూ ఉన్నాడు తన కనుదృష్టి చేత. ఆయన కన్నులకు మరుగై ఉన్నదేదియూ లేదు.
ప్రతి సృష్టము ఆయనకు స్పష్టముగా కనబడును అన్నాడు. ఇంకా అన్నాడు, నరుల అంతరంగములను ఆయన బాగుగా ఎరిగినవాడు అన్నాడు. కాబట్టి దేవుని దృష్టి, కనుదృష్టి ఎవరిని బలపరుస్తుంది, ఎవరి ప్రార్థన విన వింటుంది, ఎవరి ప్రార్థన ఆయన చెవిన పెడతాడు, ఎవరికి కార్యాలు చేస్తాడని గుర్తిస్తే ఆ రీతిగా మనం ఉన్నప్పుడు మనకు ప్రతిఫలాలు కలుగుతాయి. ఇక్కడ యూదారాజైన ఆసా గురించి ఈ ప్రవచనం లేదా ఈ వర్తమానం ఆయనకు అందించబడింది. అంతకుముందు యూదారాజైన ఆసా జెరహు తన మీదికి దండెత్తి వచ్చినప్పుడు దేవుని మీదనే ఆధారపడ్డాడు. ఆసా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు మొరపెట్టుకున్నాడు, ఆయనను ఆశ్రయించాడు, ఆయన ఎదుట ప్రార్థించాడు. అప్పుడు దేవుడు ఆసాకు గొప్ప విజయము ఇచ్చాడు. అప్పుడు ఆసా దేవునికి అనుకూలంగా ఉన్నాడు. చూడండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం చదవండి.
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి ఆ
మొరపెట్టి యెహోవా విస్తారమైన సైన్యముల చేతిలో ఓడిపోకుండా
ఆ విస్తారమైన ఈ సైన్యము చేతిలో ఓడిపోకుండా
బలము లేని వారికి సహాయము చేయుటకు
బలము లేని వారికి సహాయము చేయుటకు
నీకన్నా ఎవరు లేరు
నీకన్నా ఎవ్వరును లేరు.
లేరు మా దేవా యెహోవా మాకు సహాయము చేయుము,
మా దేవా, మాకు సహాయము చేయుము,
నిన్నే నమ్ముకొని ఉన్నాము,
నిన్నే నమ్ముకొని ఉన్నాను,
నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు
ఆ నీ నామాన్ని బట్టే
ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి
ఆ ఈ సైన్యాన్ని ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాను.
బయలుదేరి యెహోవా నీవే మా దేవుడవు,
యెహోవా, నీవే మా దేవుడవు, నరమాత్రులను నీపైన జయమందనీయకుము అని ప్రార్థింపగా ఫలితమేంటి?
నరమాత్రులను నీపై నీపై ప్రార్థింప యెహోవా కూషీయులను
కూషీయులు ఆసా ఎదుట యూదావారి ఎదుట నిలువనీయక వారిని మొత్తినందున చూడండి, ఆసా యొక్క ప్రార్థనకు ఎంత గొప్ప ప్రతిఫలం వచ్చింది.
నిలువనీయక వారు
ఈ అనుభవాన్ని ఆసా అట్లాగే స్థిరపరచుకోలేకపోయాడు. మరోసారి ఆసా మీదికి యుద్ధం వచ్చినప్పుడు, ఆసా మీదికి శత్రువులు వచ్చినప్పుడు ఆసా మరి దేవుణ్ణి నమ్మి, అప్పుడు కూషీయులు దండెత్తి వస్తే ఆయన నన్ను ఎట్లా విడుదల చేశాడో అలా విడుదల చేస్తాడనే మరి యథార్థ హృదయంతో ఆయనను ఆశ్రయించక తన ఆలోచన చేత నడుచుకున్నాడు. అందుకే దీర్ఘదర్శి ఆసా దగ్గరికి వచ్చి ఏమని అంటున్నాడంటే, ఏడవ వచనంలో రాయబడింది, పదహారు ఏడు రెండవ దినవృత్తాంతాలు.
ఆ కాలమందు దీర్ఘదర్శి అయిన హనానీ
ఆ కాలమందు దీర్ఘదర్శి అయిన హనానీ
యూదా రాజైన ఆసా యొద్దకు వచ్చి అతనితో ఈలాగు ప్రకటించెను:
ఆ అతనితో ఈలాగు ప్రకటించెను,
నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక
నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక
సిరియా రాజును నమ్ముకొంటివే.
ఆ సిరియా రాజును నమ్ముకొంటివే.
సిరియా రాజు యొక్క సైన్యము
సిరియా రాజు యొక్క సైన్యము
నీ వశము నుండి తప్పించుకొని పోయెను.
ఆ నీ వశము నుండి తప్పించుకొని పోయెను.
బహు విస్తారమైన రథములను గుర్రపు రౌతులు గల కూషీయులను లూబీయులు గొప్ప దండై వచ్చిరి గదా.
ఆ కుషీలు లుబీయులు గొప్ప దండై వచ్చిరి కదా, అయినను
అయినను నీవు యెహోవాను నమ్ముకొనినందున
అప్పుడు నువ్వు యెహోవాను నమ్ముకొనినందున,
ఆయన వారిని నీ చేతికి అప్పగించెను.
కానీ ఇప్పుడు సిరియా రాజును నమ్ముకొంటివే అన్నాడు. అంటే అప్పుడు ఆసాకున్న యథార్థత, దేవుని మీద విశ్వాసం ఇప్పుడు అతనిలో కనబడలేదు. ఎందుకంటే యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది. అప్పుడు ఆసా యథార్థంగా ప్రార్థించాడు, యథార్థవంతుడై దేవుని సన్నిధిని ఆనందించాడు. యెహోవా అతన్ని బలపరిచాడు, అతనికి విజయం ఇచ్చాడు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అన్నాడు. ఈనాడు మనం, మన కుటుంబాలు, సంఘం యథార్థంగా ఆయన మీద ఆధారపడితే తప్పక శత్రువులపై మనకు విజయము కలుగుతుంది. కాబట్టి మనం యథార్థవంతులమై ఉండడం ఆయనకి ఇష్టం. ఆశ అనుభవాన్ని బలపరుచుకుంటే ఇప్పుడు కూడా ఆయన అతనికి సహాయపడేటువంటి వాడిగానే ఉండేవాడు. కానీ ఆశ తిరిగి ఆయనకు ప్రత్యుత్తరం ఇవ్వలేదు, దేవుని సందేశాన్ని పట్టించుకోలేదు. ఇంకా ఆసా మనుషుల యొద్ద విచారణ చేశాడు, యెహోవా యొద్ద విచారణ చేయడం మానేశాడు. పన్నెండవ వచనం చదవండి, పదహారో అధ్యాయం.
ఆసా తన
ఆసా తన ఏలుబడి యందు
ఆసా తన ఏలుబడి యందు
ముప్పది తొమ్మిదవ సంవత్సరమున
ఆ ముప్పై తొమ్మిదవ సంవత్సరాన
పాదములలో జబ్బు పుట్టుతాను బహు బాధపడునని దాని విషయంలో అతడు యెహోవా యొద్ద విచారణ
దాని విషయంలో అతడు యెహోవా యొద్ద విచారణ చేయక
వైద్యులను పట్టుకొను పట్టుకొను.
వైద్యులను పట్టుకొనేను అన్నాడు. అంటే మనుషుల యొద్దకే వెళ్ళిపోయాడు. యెహోవా యొద్ద విచారణ చేస్తే ఆసాకు ఇంకా విజయం లభించేది. ఈనాడు మనం మన మన జీవితాలలో ఆయన దృష్టికి యథార్థులమై ఉంటున్నామా? ఆయన దృష్టికి యథార్థంగా ఆయన నమ్ముకున్నవారు ఆయనకు ప్రార్థించగా ఆయన వారికి ప్రతిఫలం ఇస్తాడు, విజయం ఇస్తాడు. ఆసా దేవుని దృష్టికి యథార్థవంతుడై ఉన్నప్పుడు విజయం పొందాడు, ధన్యుడయ్యాడు. ఎప్పుడైతే వైద్యులను మనుషులను ఆశ్రయించాడో ఆసాకు ప్రతిఫలం విజయము కలగలేదు. రెండవది, ఆయన దృష్టికి మనం అనుకూలంగా ఉండాలి. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం.
యెహోవా యథార్థ హృదయుడై
యెహోవా యథార్థ హృదయుడనై
హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని
సత్యముతో నీ సన్నిధిని
నేనెట్లు నడుచుకొంటినో
నేను ఎలాగు నడుచుకొంటినో
నీ దృష్టికి అనుకూలముగా సమస్తము
ఆ నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో
జరిగించి కృపతో జ్ఞాపకం చేసుకొనుమని.
ఆ కృపతో జ్ఞాపకము చేసి కొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా. హిజ్కియా యొక్క ప్రార్థన ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. హిజ్కియా అంటే యెహోవా నా బలము అని అర్థం. యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది అన్నాడు. ఆసా యథార్థంగా ఉన్నప్పుడు ఆసాను బలపరిచాడు. రెండవది, దేవుని దృష్టికి అనుకూలంగా ఉన్న హిజ్కియాను కూడా దేవుడు బలపరుస్తూ వచ్చాడు. నీవు కన్నీళ్లు విడిచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అన్నాడు. నీ దృష్టికి అనుకూలంగా అంటే హిజ్కియా ఎంతైనా దేవుని దృష్టికి అనుకూలంగా ఉన్నాడు. అయితే ఇంకా దానిని కృపతో జ్ఞాపకం చేసుకోమని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. ఈనాడు మనం అనుకూలంగా ఆయనకుంటే ఎంతో ధన్యులం అవుతాం. మన దృష్టికి మనం అనుకూలంగా ఉన్న ప్రయోజనం ఉండదు, ఇతరుల దృష్టికి మనం అనుకూలంగా ఉన్న ప్రయోజనం ఉండదు.
ఆయన దృష్టికి అనుకూలంగా ఉంటే మన ప్రార్థన దేవుడు వింటాడు, మనకు ప్రతిఫలం కలగజేస్తాడు. నీ దృష్టికి అనుకూలముగా నేనెట్లు సమస్తమును జరిగించి తినో కృపతో జ్ఞాపకము చేసుకొనుము అన్నాడు. ఎంత ధన్యకరమైన మాట! అసలు ఎంత ధైర్యం దేవుని సన్నిధిలో అలా మాట్లాడడానికి, ప్రార్థించడానికి. అంటే ఆయన దృష్టిని గుర్తించాడు, ఆయన ధర్మశాస్త్రాన్ని హిజ్కియా ఎరిగాడు. ప్రతి వచనాన్ని, ప్రతి పనిని ధర్మానుకూలంగా, వాక్యానుకూలంగా ఆయన నిర్వర్తిస్తూ వచ్చాడు. అప్పుడు దేవుడు అతని ప్రార్థన విన్నాడు. ఈనాడు మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితాలలో ఎవరికి అనుకూలంగా మనం మన సమస్తమును జరిగిస్తూ ఉన్నాం? దేవుని దృష్టికి అనుకూలంగా జరిగిస్తున్నామా? ఆయన వాక్యం ఆయన దృష్టిని మనకు తెలియజేస్తుంది. దాని ప్రకారంగా మనం జరిగించినప్పుడు తప్పక దేవుడు మన పక్షమై ఉంటాడు, మన ప్రార్థన ఆలకిస్తాడు. మొదటిది ఆయన దృష్టికి యథార్థంగా ఉండాలి. రెండవది హిజ్కియా వలె ఆయన దృష్టికి మనం అనుకూలమై ఉండాలి. మూడవది మనము ఆయన దృష్టికి నీతిమంతులమై ఉండాలి. అప్పుడు ఆయన అంటాడు, నీ ప్రార్థన వినబడినది అంటాడు. చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము, లూకా రాసిన శుభవార్త మొదటి అధ్యాయంలోనే ఏడవ వచనం చదవండి, లేదా ఆరు నుంచి చదవండి. ఆరో వచనం.
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయవిధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు
ఎలిజబెత్, జకరియా, అరోను కుమార్తె, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను
న్యాయ నిరపరాధులుగా నడుచుకొనుచు
నిరపరాధులుగా నడుచుకొనుచు
దేవుని దృష్టికి నీతిమంతులై
ఆ దేవుని దృష్టికి, మనుషుల దృష్టికి కాదు, వారి దృష్టికి వారు కూడా కాదు, దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి అన్నాడు.
దృష్టికి.
ఎందుకంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి వారు నడిచారు. చాలా కాలం గడిచిన వృద్ధులయ్యారు, వారికి సంతానం లేదు. ఒకవేళ లోకస్తులు దేవుడు ఇంతకాలం నువ్వు నడిచావు, ఇంతకాలం యాజక ధర్మం చేశావు, అబ్బో ఎంతో నీతి కలిగి ఉన్నావు, నీకు ప్రతిఫలం లేదని వాళ్ళని అవమానించి ఉండొచ్చు, హేళన చేసి ఉండొచ్చు. కానీ వారు మనుషుల దృష్టిలో ఎలా ఉన్నా దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి అని రాయబడింది. అందుకే జకరియా ప్రార్థన దేవుడు విన్నాడు.
ఎలిజబెత్ని కూడా పరిశుద్ధాత్మతో నింపాడు. వారికి ప్రవచన పురుషుడైన లేదా ముందుగానే జకర్యాతో ప్రవచించబడి చెప్పబడిన యోహానును వారికి సంతానవంతునిగా, లేదంటే వారికి కుమారుడిగా ఇచ్చాడు. సంతానం దయచేశాడు వారికి. జెకర్యా ప్రార్థన వినబడినది అని రాయబడి ఉంది. పదమూడవ వచనం చదవండి.
అప్పుడు దూత అతనితో,
ఆ ధూపం వేయడానికి దేవాలయంలోనికి వెళ్ళినప్పుడు జకర్యాకు దేవుని దూత కనబడ్డాడు. జెకర్యా భయపడ్డాడు. అయితే దూత అతనితో అన్నాడు, జెకర్యా
భయపడు భయపడకుము, నీ ప్రార్థన వినబడినది
భయపడకుము, నీ ప్రార్థన.
వినబడినది.
చూడండి, యథార్థవంతుడైన ఆసా ప్రార్థన విన్నాడు. అలాగే దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన దృష్టికి అనుకూలంగా సమస్తం జరిగించిన హిజ్కియా ప్రార్థన విన్నాడు. నీ ప్రార్థన వినబడినది అని చెప్పాడు. ఇప్పుడు దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్న జెకర్యా ఎలిజబెత్ల ప్రార్థన కూడా దేవుడు విన్నాడు. నీ ప్రార్థన వినబడినది అని చెప్పాడు. ఎంత ధన్యత! కాబట్టి ఈనాడు మనం దేవునికి యథార్థంగా, దేవుని దృష్టికి అనుకూలంగా, దేవుని దృష్టికి నీతిమంతులమై ఉంటే ఆయన తప్పకుండా మన ప్రార్థన వింటాడు, ప్రతిఫలాలు దయచేస్తాడు. కానీ మనం మంటివారం, యథార్థంగా ఉండాలనే ఆశ ఉంటా ఉంటుంది. కానీ ఆశ తప్పిపోయినట్టు అనేక పర్యాయాలు కూడా మనం తప్పిపోతాం. అలాగే ఎన్నో బలహీనతలు, లోపాలు మనలో ఉంటా ఉన్నాయి. దేవుని దృష్టికి మనం యథార్థవంతులమై, ఆయన దృష్టికి అనుకూలులమై, ఆయన దృష్టికి నీతిమంతులై ఉండాలంటే మనం ఎప్పుడూ ఇశ్రాయేలు వలె ఒప్పుకునేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండాలి, ఒప్పుదల కలిగి ఉండాలి. ఆయన దృష్టికి మనం ఎలా ఉన్నామో అలాగ ఆయన సన్నిధిలో ఒప్పుకునేటువంటి వారంగా ఉండాలి. అప్పుడు ఆ యథార్థతను మనకిస్తాడు, ఆయనకు అనుకూలంగా ఉండే ధన్యతను ఇస్తాడు. ఆయనే మన నీతిని స్థిరపరిచి మనల్ని నీతిమంతులుగా చేసి మన కార్యాలను నిర్వర్తించేవాడిగా ఉంటాడు. ఇస్రాయేలీలు ఎన్నో పర్యాయాలు తప్పిపోయారు. కానీ ఇశ్రాయేలీల విషయంలో దేవుడు ఏమన్నాడంటే, వారు తమ ప్రవర్తన దిద్దుకొనుర దిద్దు కొంటారనేది కద్దు అన్నాడు. వారు ఎన్నిసార్లు తప్పిపోయినా వారి ప్రవర్తనలో వారు సరిచేసుకునేటువంటి వారిగా ఉంటారు, వారు దిద్దుకుంటారు, నా దృష్టికి యోగ్యంగా ప్రవర్తించుటకు తీర్మానంలోకి వస్తారని దేవుడికి తెలుసు. ఆ విషయం ఇస్రాయేలీలు అనేక సార్లు అనుభవంగా పొందారు. మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఐదో వచనం నుంచి సాయం చేయండి.
అంతటా సమూయేలు
అందరూ సమూయేలు
ఇశ్రాయేలీయులందరినీ మిస్పాకు
ఇశ్రాయేలీలందరినీ మిస్పాకు పిలువనంపుడని,
మిస్పాకు పిలువనంపుడు, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పగా,
ఆ నేను మీ పక్షంగా యెహోవాను ప్రార్థన చేతునని చెప్పగా,
వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది నీళ్లు చేది యెహోవా యెహోవా సన్నిధిని కుమ్మరించి,
మిస్పాలో కూడుకొని నీళ్లు చేది ఆ యెహోవా సన్నిధిని గుమ్మరించి,
ఆ దినమున ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి.
ఆ అది మనం అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి అని.
మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి.
దేవుని దృష్టిలో మనం పాపాత్ములమని ఒప్పుకొనినప్పుడు అప్పుడు ఆయన మనల్ని యథార్థవంతులుగా చేస్తాడు, ఆయనకు అనుకూలంగా చేసే కృపనిస్తాడు, మనల్ని నీతిమంతులుగా తీరుస్తాడు. ఇశ్రాయేలీలు ఎప్పుడైతే ఒప్పుకున్నారో దేవుడు సమూయేలు ప్రార్థన విన్నాడు, ఫిలిష్తీయుల చేతిలో నుంచి ఇశ్రాయేలీలను విడిపించాడు. కాబట్టి ఈనాడు మనకు అలాంటి అనుభవం ఉందా? నీ దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకుంటున్నామా? సుంకరేమన్నాడు? ఆకాశము తట్టు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక, దేవా పాపి అయిన నన్ను కరుణించు. ఎక్కువ నీతిమంతునిగా సుంకరి చేయబడ్డాడు. సుంకరి ప్రార్థన త్వరగా దేవుని హృదయాన్ని తాకింది. కాబట్టి ప్రియులారా, ఈనాడు మనం కూడా అలాంటి ఒప్పుదల ప్రతిదినం కలిగి ఉంటే ఎంత యథార్థత మనకిస్తాడు. అనుకూలమైనటువంటి ప్రార్థన మనం చేయగలిగేటట్టు సిద్ధపరుస్తాడు. ప్రార్థన వినబడినది అన్న స్వరం అక్కడి నుంచి మనం వింటాం. ఆయన దృష్టికి నీతిమంతులమై ప్రతిఫలాలు పొందుతాం. కాబట్టి ఆయన దృష్టిలో మనం ఎలా ఉన్నాం? నీ దృష్టికి నేను యోగ్యుడనవునట్లు నన్ను సిద్ధపరచు ప్రభువా అని ప్రభుని అడుగు. ఆయన కనుదృష్టి చేత సమస్తమును పరీక్షిస్తున్నాడు. మనల్ని పరీక్షించే పరిశీలించే దేవుడు, హృదయ పరిశోధకుడు ఆయనే. కాబట్టి ఆయన దృష్టికి యోగ్యులమై ధన్యులమవుదాం. దానియేలును గురించి దేవుడు ఏమన్నాడంటే, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి అన్నాడు.
నీవు నా దృష్టికి ప్రియుడవై ఉన్నావు కాబట్టి నేను నీ నిమిత్తం మనుషులను అప్పగించుచున్నాను అన్నాడు. కాబట్టి ఎప్పుడైతే మనం పాపాత్ములమని ఒప్పుకుంటామో ఆయన దృష్టికి ప్రియులం అవుతాం, మనల్ని రక్షిస్తాడు. రక్షించబడినప్పటికీ కూడా ఆ ఒప్పుదలలో మనం ఉంటే యథార్థవంతులుగా, అనుకూలుగా, అంతేకాదు నీతిమంతులుగా తీరుస్తాడు. మన ప్రార్థన ఆలకిస్తాడు. కాబట్టి ఇట్లాంటి అనుభవాన్ని మనం పొందుదాం. ప్రభు ఈ తలంపులను దీవించునుగాక. ఆమేన్. అందరి తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళ్దాం.